Hello my friends, ఈరోజు మనం సర్దుకుపోవడాన్ని గురించి చెప్పుకుందాం. అసలు జీవితానికి మెయిన్ పాయింట్ నన్ను అడిగితే సర్దుకుపోవడం. అది కేవలం ఒక్క ఆడవాళ్ళకే సాధ్యమవుతుంది, చెయ్యగలరు. ఆడవాళ్ళకంటే ఆడవాళ్ళు పెద్దాళ్ళకని కాదు, చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా ఆడపిల్లలు సర్దుకుపోవటం తెలిసినంత ఇంకెవ్వరికీ తెలియదు. చిన్నపిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళు సర్దుకుపోతారు. ఇది కేవలం ఆడవాళ్ళు సర్దుకుపోవటం గురించి కాదు, మగవాళ్ళు సర్దుకుపోతారు. చిన్నప్పుడు సర్దుకుపోరు, చాలా తక్కువ. ఒక అన్నా చెల్లెలు ఉన్నారనుకోండి, అన్నా చెల్లెలు ఉన్నప్పుడు అన్న సర్దుకుపోడు. ఒక వస్తువు కావాలి, లేదు ఇంట్లో ఒకటే ఉంది స్వీటు, అప్పుడు అన్న సర్దుకుపోడు, చెల్లెలు సర్దుకుపోద్ది. ఎందుకంటారేమో, కనీసం అన్న రెండు ముక్కలు చేసి చెరి సగం తిందామన్నా కూడా ఒప్పుకోడు. అదే ఆడపిల్ల అయితే సరే అన్న తింటాళ్లే అని సర్దుకుపోతుంది. అదే మనం ఈ విషయం కాడ నుంచి, ఈ వయసు కాడ నుంచి ఆలోచిస్తే, అక్క తమ్ముడు ఉన్నాడు అనుకోండి, అప్పుడైనా సరే ఆడపిల్లే సర్దుకుపోతుంది. ఎందుకంటే తమ్ముడు నాకన్నా చిన్నపిల్లాడు, వినడులే, నేనే సర్దుకుపోదాం అనుకుంటుంది. అంతవరకు ఓకే, ఆ వయసులో అలా సర్దుకుపోతారు. ఈ ఈ ఈ విషయానికి వస్తే సర్దుకుపోవటంలో ఉన్న ఆనందం ఉంటుంది, బాధ ఉంటుంది. అది ఇష్టమై ఇచ్చేస్తున్నప్పుడు ఆనందం ఉంటుంది. లేదు అది తనకి కావాలని బాగా ఇంట్రెస్ట్గా ఉండి తప్పక ఇవ్వాల్సి వచ్చినప్పుడు బాధ అనిపిస్తుంది. ఇలాగే ప్రతి విషయంలో సర్దుకుపోతూ ఉంటే ఆఖరికి ఏమి చేతకాని వాళ్ళలాగా కూడా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు.
అందుకే చెబుతున్నా, సర్దుకుపోవాలి, సర్దుకుపోతాము, సర్దుకోగలుగుతాము, అన్నీ ఉంటాయి. కానీ దాన్ని ఏ సమయంలో ఎలా సర్దుకుపోవాలా, లేదు ఎలా వదులుకోకూడదు, ఇలాంటివి ఉంటాయి. ఈ సర్దుకుపో విషయం రేపు చదువుల విషయంలో సర్దుకుపోతుంది. ఆ విషయంలో మగపిల్లాడు నేనేది చదవాలంటే అదే చదవాలంటాడు. అప్పుడు తల్లిదండ్రులు ఒప్పించరు సర్దుకుపోమని. సరేరా అదే చదువు అంటారు. అదే ఆడపిల్ల అనుకోండి, అలాగే చదువుల విషయం వచ్చేసరికి మగపిల్లలు ఏది చదువుతామంటే అది ఓకే చేస్తారు తల్లిదండ్రులు, సమర్థిస్తారు. కానీ అదే ఆడపిల్ల చదువుతాను, నాకు చదవాలని ఉంది, నేను చదవగలను అని చెప్పిన, లేదమ్మా సర్దుకుపో, ఇప్పుడు నేను అంత ఫీజులు కట్టలేను, నీకు మళ్ళీ పెళ్లి చేయాలి, నువ్వు సర్దుకోమ్మా అని చెబుతారు. ఆ సర్దుకోవటం మనసుకి కష్టంగా అనిపిస్తుంది. కానీ సరే నాన్న చెప్పాడు వినాలి కుటుంబం కోసమని సర్దుకుపోతారు. అలాగే పెళ్లి విషయం వచ్చిందనుకోండి, పెళ్లి విషయంలో కూడా మగపిల్లాడు ఈ పిల్లని ప్రేమించాను తప్పదు చేసుకోవాలి అంటే తప్పనిసరి ఒప్పుకుంటారు, వాళ్ళు సర్దుకుపోతారు ఆ టైంలో కూడా. అదే ఆడపిల్ల విషయానికి సర్దుకుపోరు. ఈ సర్దుకుపోవటం అనేది నేను కేవలం ఆడవాళ్ళ గురించి చెప్పటం లేదు, ఉన్న నిజాలు చెబుతున్నా. పెళ్లి విషయమైనా సరే, ఒకవేళ ఆ అమ్మాయి ఎవరన్నా ప్రేమించాను అని అని చెప్పటానికి భయపడుతుంది, సర్దుకుపోతుంది, ఒప్పుకోరు నాన్నాళ్ళని. అదే విషయంలో తండ్రి చెప్పిన దాన్ని కంపల్సరిగా సర్దుకుపోయి చేసుకుంటుంది. ఈ సర్దుకుపోవటం జీవితం మొదలుపెట్టిన కాడ నుంచి ఉంటుంది. అలాగే అయిపోతుంది. భార్యాభర్తలుగా ఈ రోజుల్లో మాత్రం ఈ విషయానికి వచ్చేసరికి నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా. ఇవాళ భార్యల కన్నా కూడా భర్తలు సర్దుకుపోయే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు.
ఎందుకంటే అది నేను కూడా అదే నేను మగపిల్లాడిని కాదు కాబట్టి వాళ్ళ ఆలోచనని నేను చెప్పలేకపోతున్నా. దేనికోసమైనా సరే ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు సంపాదిస్తున్నారు, దానివల్లన్నా కానివ్వండి. ఇవాళ ఉద్యోగం ఉందని చేసుకుంటున్నారు, జీతం వచ్చుద్దని ఓకే అంటారు. రేపొద్దున ఆ అమ్మాయి ఏం మాట్లాడినా సర్దుకుపోవాల్సిందే, ఎందుకంటే కావాలని చేసుకుంటారు. అదే విషయం ఆడపిల్లలు సర్దుకుపోవటంలో. ఎందుకంటారేమో, ఇవాళ ఆడపిల్ల తల్లిదండ్రులకు వచ్చేసి ఎలా మాట్లాడుతున్నారంటే, ఏంట్లే సర్దుకుపోయేది, ఏ డైవర్స్ ఇచ్చేసేయి, నీకేంటి ఉద్యోగం ఉంది, నువ్వు హాయిగా బతకగలవు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆడపిల్ల సర్దుకోవటంలో. అలాగే ఇప్పుడు పిల్లలను పెంచటం ఉందనుకోండి, పిల్లలు పుడుతున్నారు, పిల్లల్ని పెంచాలనుకోండి, మూడు పిల్లలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు. కానీ పిల్లల బాధ్యత తల్లి తీసుకోవటం ఎక్కువ. ఇప్పుడు బజార్కి వెళ్ళండి, ఎవరన్నా చూడండి, తండ్రి ఎత్తుకుంటున్నాడు కానీ తల్లిగా ఎత్తుకోవటం ఎవరు. అప్పుడు పెళ్ళైనాక ప్రతి విషయంలోనూ సర్దుకుపోతున్నారు. నా నా దృష్టిలో మగపిల్లలే సర్దుకుపోతున్నారు, ఆడపిల్లలే సర్దుకోలేకపోతున్నారు. అది వాళ్ళకి వెనక తల్లిదండ్రులు ఇచ్చే సపోర్ట్ కానివ్వండి, లేదా వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న కాన్ఫిడెంట్ కానివ్వండి, లేదా మేము సంపాదిస్తున్నాం మాకేంటి అన్న ఆలోచన కానివ్వండి. అలా కాకుండా ఆ విషయాలకు వచ్చేసరికి ఇద్దరు ఒకళ్ళ విషయంలో ఒకళ్ళు సర్దుకుపోతే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది, చివరిదాకా కలిసి ఉండగలుగుతారు. ఇవాళ ఇంత డైవర్స్ కేసులు ఎందుకు వస్తున్నాయంటే సర్దుకులేకపోతున్నారు. వచ్చేవి కూడా ఎక్కువ ఆడపిల్లలు వైపు నుంచే వస్తున్నాయి. అలా అని మగవాళ్ళు అందరూ మంచోళ్ళని నేను అనను, రెండు పక్కలా ఉంటారు. కాబట్టి మగాళ్ళు కూడా భార్యల్ని సతాయించొద్దు, ఎంతవరకు సర్దుకుపోవాలో అంతవరకు సర్దుకుపోండి. అలాగే భార్యలు వచ్చి భర్తలను విసిగించొద్దు. ఎందుకంటే సర్దుకుపోయిన కొందికి సర్దుకుపోయిన వాళ్ళకే ఆనందం. తప్పనిసరి సర్దుకుపోయే వాళ్ళని గురించి కష్టం. చిన్న చిన్న విషయాలకి సర్దుకుపోయి కలిసి ఉండాలి. అలాగే మళ్ళీ ఈ భార్యాభర్తలు తల్లిదండ్రులు అవుతారు, పిల్లల్ని పెంచుతారు, అయిపోతుంది. వీళ్ళకి మళ్ళీ లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి అప్పుడు ఈ వయసు అయిపోయి ప్రతి విషయంలో సర్దుకుపోవాల్సి వస్తుంది. రేపు కొడుకు చూస్తాడా లేడా అని వెనకనే వాళ్ళు కోడలు చూస్తుందా లేదా అని ఆలోచించేవాళ్ళు, ఎలా సర్దుకుపోవాలి అని. ఇవాళ కొడుకులు కూడా సరిగా చూడటల్లా. అప్పుడు కంపల్సరిగా సర్దుకుపోవటం నేర్చుకోవాలి. ఆ ఓర్పు చాలామందికి వయసు అయిపోయిన వాళ్ళలోకి కంపల్సరిగా వస్తుంది. ఎందుకంటే అది చే వాళ్ళ జీవితం చేయి దాటిపోయింది. ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు బతకలేరు ఆ వయసులో. పిల్లల కింద ఉండాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు చెప్పింది చెయ్యాలి. అలా సర్దుకుపోతేనే వాళ్ళ జీవితం బాగుంటుంది. వాళ్ళు సర్దుకుపోమని చెప్పడానికి కూడా దారి లేదు. ఎందుకంటారు, ఆ సర్దుకుపోవటానికి దారి లేకపోవటానికి కారణం ఉన్నదంతా ముందే పిల్లలకి అప్పచెప్పేస్తారు. ఒక టెన్ పర్సెంట్ ఉంటారేమో చేతిలో డబ్బులు ఉంచుకొని బతకగలిగిన వాళ్ళు. నైంటీ పర్సెంట్ చదువులకైపోని, పెళ్ళిళ్ళకైపోని, లేదా ఉన్నది వాళ్ళు పెళ్ళైనాక ఏ ఇల్లు కొనుక్కుంటామని అడగటానికి కానీ అడిగినప్పుడు ఇవ్వకుండా ఉండలేరు, ఇచ్చేస్తారు. చేతిలో రూపాయి ఉండనప్పుడు ఎంత భారమైనా సరే సర్దుకుపోవాలి. లేదా వాళ్ళని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో చేర్పించినా సర్దుకుపోవాలి. ఓపిక ఉండదు, చేసుకొని చేయలేరు. కాబట్టి ఆడపిల్లగా సర్దుకుపోవటం, ఆఖరికి ఓల్డ్ ఏజ్ హోమ్లోకి వచ్చినా కూడా తల్లి సర్దుకుపోయినట్టు తండ్రి సర్దుకుపోలేడు. ఎందుకంటారేమో, మొదటి నుంచి భార్య మీద ఆధారపడతాడు. తల్లి దగ్గర ఉన్నంతకాలం తల్లి మీద ఆధారపడతాడు, తర్వాత భార్య మీద ఆధారపడతాడు. ఆయనంతటా ఆయన ఏది చేసుకోగలిగే ఇది ఉండదు, సర్దుకుపోవటం కుదరదు. ఆఖరి విషయంలోకి వచ్చేసరికి భర్త చనిపోతే భార్య ఎలాగైనా అవసరమైతే కోడల దగ్గరైనా సర్దుకుపోద్ది. లేదు అక్కడ శాంతం జరుగుబాటు కానప్పుడు కూతురు దగ్గరికి వెళ్ళినా సర్దుకుపోవాలి, సర్దుకుపోతుంది. అదే భార్య చనిపోతే ఆ భర్త జీవితం నరకం. ఇటు సర్దుకుపోలేడు, చేత కాదు, ఆధారపడటానికి మనిషి లేదు. అప్పుడు ఆయన సర్దుకుపోవాలంటే ఎందుకు బతుకున్నామా అని బాధపడతాడు. చనిపోయే విషయంలో కూడా సామాన్యంగా భర్తలే ముందు చనిపోవాలి, వాళ్ళు బతకలేరు కాబట్టి, వాళ్ళ స్వశక్తితో వాళ్ళు బతకలేరు కాబట్టి. అందుకనే జీవితాన్ని రాజీ పడుతున్నాం అనుకోండి, ఈ సర్దుకుపోవటంతోనే జీవితం అయిపోయి అప్పుడు మనల్ని ఒక్కొక్క టైంలో చేతకాని వాళ్ళలాగా కూడా చూస్తారు. ఆ చూసినా ఆ కాసేపు ఓర్చుకుంటే మన జీవితాలు చివరి దాకా వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రతి వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో, పెద్ద విషయాల్లో సర్దుకోవాలో లేదో అది మీరు ఆలోచించుకొని ఆలో చెయ్యాలి. చిన్న చిన్న పెద్ద పెద్ద విషయాల్లో సర్దుకుపోమని నేను చెప్పను, కానీ చిన్న చిన్న విషయాలలో నుంచి సర్దుకుపోవటం అలవాటు చేసుకుంటే మనకి జీవితం సాఫీగా సాగుద్ది. ఇటు పిల్లల దగ్గర తల్లిదండ్రులుగా పిల్లలు చిన్నప్పుడు సర్దుకుపోవాలి, తల్లిదండ్రులుగా పెద్దాళ్ళైనాక సర్దుకుపోవాలి. అది ఇవాళ మనం సర్దుకుపోతున్నాం వాళ్ళ దగ్గర, రేపు వాళ్ళ పిల్లల దగ్గర వాళ్ళు సర్దుకుపోవాలనేది వాళ్ళకి తెలవాలి, తెలుసుకోవాలి. అప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఉన్న బాధ పది నిమిషాలు, సర్దుకుపోలేకపోతే జీవితకాలం బాధలు పడాలి. కాబట్టి సర్దుకుపోవటం నేర్చుకోండి. అతిగా కాదు, ఎక్కడ సర్దుకోవాలో ఎక్కడ తగ్గాలో అనేది తెలుసుకొని సర్దుకుపోవటం నేర్చుకోండి. నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ సర్దుకుపోవటం మరీ కరెక్ట్ కాదని మీరు అనుకుంటే ఏ విషయంలోనో నాకు కామెంట్ చేయండి. నేను కూడా ఈ విషయాలు సర్దుకుపోవటానికి ముందుకొస్తాను. కాబట్టి నన్ను కూడా మీరు సర్దుకుపోమని చెప్పగలిగితే కామెంట్ చేస్తే నేను సర్దుకుంటాను. ఓకే.